Welcome to Rajaneethi. ఎన్నికల ఫలితాలు మీద మళ్ళీ ఒకసారి కొన్ని, అంటే పార్లమెంట్ సీట్లు, అసెంబ్లీ సీట్లు ఎలా వచ్చినాయి ఏంటనేది, అందులో బీజేపీ పాత్ర ఏంటనే దాని మీద కూడా మనం ఒకసారి మాట్లాడుకుందాం. మామూలుగా చిత్తు చిత్తుగా ఓడిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కేవలం పదకొండు అసెంబ్లీ సీట్లే వచ్చినాయి. జనరల్గా అంటే పదకొండు అసెంబ్లీ సీట్లు వస్తే ఒక ఎంపీ స్థానం కంటే పెద్దగా గెలవటానికి అవకాశం ఉండదు. ఈ పదకొండు వేరు వేరు చోట్ల వచ్చినప్పుడు అసలు ఆ ఒకటి కూడా రాదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాలుగు ఎంపీ సీట్లు వచ్చినాయి. నాలుగు ఎంపీ సీట్లు గెలుచుకుందంటే ఆ పార్టీ కనీసం ఒక ముప్పై ఐదు ఎమ్మెల్యే సీట్లు గెలుచుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి తేడా పడింది. రాష్ట్రంలో వైసీపీని లేవనేయకుండా కొట్టాలి జగన్మోహన్ రెడ్డిని అనే ఒక బలమైన సంకల్పంతో ప్రజలు కొట్టేశారు అసెంబ్లీలో. ఎంపీ స్థానాలకు వచ్చేసరికి కూడా అదే రిజల్ట్ వచ్చేది. కాకపోతే ఎక్కడ తేడా కొట్టిందంటే బీజేపీ దగ్గర తేడా కొట్టింది. బీజేపీ వాళ్ళు ముందు నాలుగు స్థానాలు తీసుకున్నారు, ఎంపీ స్థానాలు. పొత్తులో భాగంగా నాలుగే తీ నాలుగు ఒప్పుకున్నారు. నాలుగు ఒప్పుకున్నప్పుడు పర్లేదులే అనుకున్నారు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జీరో పాయింట్ ఎయిట్ పర్సెంట్ మాత్రమే వచ్చింది, వాళ్ళకున్న బలం అది. తర్వాత ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళు ఇండైరెక్ట్గా సపోర్ట్ చేశారనే అపవాదు వాళ్ళ మీద ఉంది. సో ఈ అపవాదు నేపథ్యంలో ప్రజలందరూ కూడా ఆ పార్టీని అసహించుకుంటా ఉన్నారు ఆనాడు ఉన్న పరిస్థితుల్లో. సో సరే నాలుగు ఇచ్చారులే, ఇంక అంతకంటే ఇవ్వకపోతే సరిపోద్దని అనుకున్న అనుకున్నారు అందరూ. అయితే వాళ్ళు నాలుగుతో సాటిస్ఫై అవ్వాల, వాళ్ళ ఆకలి బాగా పెద్దది, ఇంకో రెండు సీట్లు కావాలని పట్టుబట్టి తీసుకున్నారు. వాళ్ళు ఇంకో రెండు సీట్లు పట్టుబట్టడం మూలంగా జనసేన పవన్ కళ్యాణ్ గారు ఒక ఎంపీ సీటు తగ్గించుకొని కేవలం రెండు ఎంపీ సీట్లకు పరిమితమయ్యారు. ఆయనకి రెండు ఎంపీ సీట్లు ఇస్తే రెండు ఎంపీ సీట్లు కూడా మంచి మెజారిటీతో గెలిచారు జనసేన పార్టీ. అట్లాగే తెలుగుదేశం పార్టీ పదిహేడు ఎంపీ సీట్లలో కంటెస్ట్ చేసింది. ఈ పదిహేడులో పదహారు సీట్లు గెలిచింది. చంద్రబాబు నాయుడు గారు నైంటీ ఫైవ్ పర్సెంట్ పర్ఫార్మెన్స్ ఇస్తే పవన్ కళ్యాణ్ గారు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు. భారతీయ జనతా పార్టీ దగ్గరకు వచ్చేసరికి నోరు పట్టకుండా ఆరు సీట్లు తీసుకుంది. ఆరులో కేవలం మూడే గెలిచింది, మూడు ఓడిపోయింది. యాభై పర్సెంట్ పర్ఫార్మెన్స్ వాళ్ళది. ఈ మూడు కూడా బీజేపీకి ఇవ్వకుండా అక్కడ తెలుగుదేశం పార్టీ కనుక కంటెస్ట్ చేస్తున్నట్టయితే లేదా జనసేన కంటెస్ట్ చేసినా ఖచ్చితంగా ఈ మూడు కూడా వచ్చేవి. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం ఒక ఎంపీ స్థానంతో మిగిలేది. ఢిల్లీలో కూడా పెద్ద ఎవరూ పట్టించుకునేవాళ్ళు కాదు. కానీ బీజేపీ ఎక్కువ సీట్లు తీసుకోవడం మూలంగా జరిగిన నష్టం ఏంటంటే నాలుగు ఎంపీ సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతిలోకి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు మనం నియోజకవర్గాల వారీగా చూసినా కూడా అసెంబ్లీ నియోజకవర్గాల్లో వచ్చిన ఓట్లను టాలీ చేస్తే బీజేపీ కంటెస్ట్ చేసిన దగ్గర ఎంపీ స్థానాల్లో వచ్చిన ఓట్లను కంటెస్ట్ చేసినప్పుడు డిఫరెన్స్ ఉంది. అసెంబ్లీ స్థానాల్లో కూటమికి మెజారిటీ వస్తే బీజేపీ ఆ సీట్లు ఓడిపోయింది.
మొత్తం ఆరు సీట్లు బీజేపీ కంటెస్ట్ చేసిన ఆరు సీట్లు మనం తీసుకుంటే రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గంలో మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు పోటీ చేశారు బీజేపీ అభ్యర్థిగా. వాస్తవానికి రాజంపేట పరిధిలో ఉండే నియోజకవర్గాలన్నీ కూడా చాలా టఫ్ కాన్స్టిట్యున్సీస్. అక్కడ ముస్లింల మెజారిటీ గణనీయమైన సంఖ్యలో ఉన్నారు. రా రాయచోటి కావచ్చు, లేదంటే మదనపల్లి కావచ్చు, ఇట్లా ఒక మూడు నాలుగు నియోజకవర్గాల్లో ముస్లిం ఓటర్లు బాగా ఎక్కువ. అలాంటి చోట బీజేపీ టికెట్ తీసుకుంది. అక్కడ కిరణ్ కుమార్ రెడ్డి గారు డెబ్బై ఆరు వేల ఓట్ల తేడాతో ఓడిపోయారు. అక్కడ గెలిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మిథున్ రెడ్డికి డెబ్బై ఆరు వేల ఓట్ల మెజారిటీ వచ్చింది. మామూలుగా అయితే మిథున్ రెడ్డి గెలవకూడదు. మిథున్ రెడ్డి మీద కూడా తీవ్రమైన వ్యతిరేకత ఉంది. జగన్మోహన్ రెడ్డితో అంటగాగిన ఎంపీ అతను. వీళ్ళ నాన్న పెద్దిరెడ్డి దౌర్జన్యాలకు అంతే లేదు ఆ ప్రాంతంలో. అలాంటి చోట కిరణ్ కుమార్ రెడ్డి ఓడిపోయారు, మిథున్ రెడ్డి గెలిచారు. డెబ్బై ఆరు వేల ఓట్ల మెజారిటీ మిథున్ రెడ్డికి వచ్చింది. ఆ పరిధిలో అసెంబ్లీల ఏ అయితే ఉన్నాయో రాజంపేట, రైల్వే కోడూరు, రాయచోటి, మదనపల్లె, పుంగనూరు ఈ కాన్స్టిట్యున్సీస్ అన్నిటి చూస్తే ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థులకు వచ్చిన ఓట్లన్నీ టాలీ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే తెలుగుదేశం దాని మిత్రపక్షాలకు ఇరవై వేల తొమ్మిది వందల డెబ్బై మూడు ఓట్ల ఆధిక్యత వచ్చింది. అంటే ఎమ్మెల్యేలు ఇరవై వేల ఓట్ల ఆధిక్యత వచ్చిన చోట డెబ్బై వేల ఓట్లతో బీజేపీ అభ్యర్థి ఓడిపోయాడు అక్కడ. అంటే ఇక్కడ తొంభై ఏడు వేల ఓట్లు క్రాస్ అయినట్టు అనుకోవాలి. ఎమ్మెల్యే అభ్యర్థులకు ఓట్లు వేసిన వాళ్ళు బీజేపీ అభ్యర్థికి వేయలేదు. ఇక్కడ గణనీయంగా ఉన్న ముస్లిం సామాజిక వర్గాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ క్రాస్ ఓటింగ్ జరిగిందని చెప్పి మనం అనుకోవచ్చు. కానీ అరకులో, తిరుపతిలో కూడా అలాంటి ఫలితాలే వచ్చినాయి. అరకు నియోజకవర్గంలో కొత్తపల్లి గీత మాజీ ఎంపీ ఆవిడ పోటీ చేశారు. ఆవిడ ఢిల్లీ స్థాయిలో ఏదో పైరువీలు చేసుకొని టికెట్ తెచ్చుకున్నారు. ఆవిడ కోసమే అరకు అడిగినట్టున్నారు బీజేపీ వాళ్ళు. వాస్తవానికి అక్కడ ఏమైందంటే అరకు, పాడేరు ఈ గిరిజన ప్రాంతాల్లో గత పది పదిహేను ఏళ్లుగా ఈ క్రి క్రిస్టియన్ మిషనరీలు వాళ్ళు వెళ్ళి అక్కడ చాలా కన్వర్షన్స్ చేశారు. దాని మూలంగా అక్కడ క్రిస్టియానిటీ పెరిగిపోయింది. క్రిస్టియానిటీ పెరగటం మూలంగా వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డికి మద్దతుదారులుగా మారారు. అలాంటి చోట భారతీయ జనతా పార్టీ టికెట్ తీసుకుంది. ఆలోచన లేకుండా టికెట్ తీసుకున్నారు. ఆ ప్రాంతంలో జనసేన పోటీ చేసినా లేదా తెలుగుదేశం పోటీ చేసినా సునాయాసంగా గెలిచే పరిస్థితి ఉండేది. ఇక్కడ గీత యాభై వేల ఓట్ల మెజారిటీతో సుమారు యాభై వేల పైచిలకు ఓట్ల మెజారిటీతో ఓడిపోయారు. అరకు పరిధిలో ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలను చూసుకుంటే ఈ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ముప్పై రెండు వేల ఓట్లు ఆధిక్యత వచ్చింది. ముప్పై రెండు వేల ఓట్లు కూటమి అభ్యర్థులకు ఆధిక్యత వచ్చింది. అంటే ఇక్కడ క్రాస్ అయిన ఓట్లు ఎనభై మూడు వేలు ఎనభై మూడు వేల ఓట్లు క్రాస్ అయినాయి. ఇక తిరుపతి విషయానికి వస్తే తిరుపతిలో వరప్రసాద్ గారు పద్నాలుగు వేల ఓట్లతో ఓడిపోయారు. పద్నాలుగు వేల ఓట్ల మెజారిటీ అంటే ఒక లోక్సభ కాన్స్టిట్యున్సీకి చాలా తక్కువ మెజారిటీ, స్వల్ప మెజారిటీ అనుకోవచ్చు. తిరుపతి పరిధిలో ఉన్న ఏడుకు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ గెలుచుకుంది, తెలుగుదేశం జనసేన గెలుచుకున్నాయి. ఈ అసెంబ్లీ నియోజకవర్గాల్లో వచ్చిన ఓట్లు మెజారిటీలు టాలీ చేస్తే లక్ష తొంభై ఒక్క వేల ఓట్లు అదనంగా వచ్చినాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే తెలుగుదేశం జనసేన కూటమికి లక్షా తొంభై ఒక్క వేల ఓట్లు ఏడు నియోజకవర్గాల్లో అదనంగా వస్తే ఇక్కడ వరప్రసాద్ గారు పద్నాలుగు వేల ఓట్లతో ఓడిపోయారు. అంటే ఎంత క్రాస్ అయిందో చూడండి, రెండు లక్షల ఆరు వేల ఓట్లు క్రాస్ అయినాయి. ఇక్కడ కూడా బీజేపీ చేసిన పొరపాటు ఏంటంటే సరైన అభ్యర్థిని రంగంలోకి దింపలేదు. తిరుపతి ముందు నుంచి బీజేపీ తీసుకుంటుందనే వార్తలు ఉన్నప్పుడు ఒక మంచి అభ్యర్థిని ఎన్నుకోవాలి, నియమించాలి, అక్కడ అభ్యర్థిగా ప్రకటించాలి. కానీ వీళ్ళు ఏం చేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్న వరప్రసాద్ని బీజేపీలో చేర్చుకొని రాత్రికి రాత్రి బీజేపీ అభ్యర్థిగా ప్రకటించారు. ఈ సదరు వరప్రసాద్ అని ఆయన వైసీపీలోనే బ్యాడ్ అయిపోయాడు. అంతలా వైసీపీ మహామహా పాపాత్ములను భరించగలిగే వైసీపీ ఇతను భరించలేక టికెట్ నిరాకరించింది. ఇతను ఆ రోజుల్లో మందుగొట్టి రోడ్ల మీద తైతిక్కలాడాడని, కరోనా సమయంలో రోడ్ల మీదకి వచ్చి గందరగోళం చేశాడని, ఇతని మానసిక స్థితి బాగాలేదని, ఇట్లా రకరకాల వదంతులు రకరకాల వార్తలు కూడా వచ్చాయి. అలాంటి వ్యక్తిని ఎంపీ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ ప్రకటించింది. బహుశా దానివలన మరి దేనివలన కానీ ఒక లక్ష రెండు లక్షల ఓట్ల మెజారిటీతో గెలవాల్సిన సీటు పద్నాలుగు వేలతో పోయింది. ఆ రకంగా జగన్మోహన్ రెడ్డికి ఇంకో సీటు దక్కింది. ఇది ఈ మూడు సీట్లు పోయిన మూడు సీట్లు ఇట్లా ఉన్నాయి. ఇక గెలిచిన మూడు సీట్లు కూడా చూద్దాం. పురంధేశ్వరి గారు రాజమండ్రి లోక్సభ నుంచి కంటెస్ట్ చేశారు. ఆవిడ ముందు నుంచి కూడా రాజమండ్రి నుంచి చేస్తారని చెప్పి అందరూ అనుకుంటా ఉన్నారు. దానికి తగ్గట్టే ఆవిడ అక్కడి నుంచి కంటెస్ట్ చేశారు. పురంధేశ్వరి గారు రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల ఓట్ల భారీ మెజారిటీతో గెలిచారు. అది మంచి మెజారిటీ. ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థులకి రెండు లక్షల ఎనభై నాలుగు వేల ఓట్లు వచ్చినాయి. అంటే రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల మెజారిటీ పురంధేశ్వరి గారికి వస్తే ఎమ్మెల్యే అభ్యర్థులకి రెండు లక్షల ఎనభై నాలుగు వేల ఓట్ల మెజారిటీ, వీళ్ళ మెజారిటీలన్నీ కలిపితే వచ్చింది. అంటే దాదాపు నలభై ఐదు వేల ఓట్లు అదనంగా, అంటే కూటమికి వచ్చిన ఓట్లలో మెజారిటీలో నలభై ఐదు వేల ఓట్లు పురంధేశ్వరి గారికి తగ్గినాయి. సో ఇక్కడ కూడా క్రాస్ ఓటింగ్ జరిగింది అనుకోవాలి. అలాగే నరసాపురంలో మెజారిటీ చూసుకున్నా, లేదంటే అనకాపల్లిలో సీఎం రమేష్ గారి మెజారిటీ చూసుకున్నా కూడా సీఎం రమేష్ గారి దగ్గర కూడా కొంత జరిగింది. ఎమ్మెల్యే ఓట్ల కంటే, ఎమ్మెల్యేల మెజారిటీల కంటే సీఎం రమేష్ మెజారిటీ కొంత ఒక నలభై వేలు తగ్గింది. నరసాపురంలో కూడా ఒక లక్ష పాతిక వేలు తగ్గింది. అయినా కూడా ఆయనకు భారీ మెజారిటీ వచ్చింది. ఓవరాల్గా చూస్తే మనకు ఎట్లా ఉందంటే భారతీయ జనతా పార్టీ తనకున్న బలానికంటే చాలా ఎక్కువ అడిగారు. సరే, అది అయిపోయింది, జరిగిపోయింది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి నాలుగు ఎంపీ సీట్లు రావడానికి కారణం భారతీయ జనతా పార్టీ అనేది ఒక చర్చ నడుస్తూ ఉంది. ఇక ఓడిపోయిన వాళ్ళు కూడా మనం చూస్తే, ఇప్పుడు గెలిచిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు అభ్యర్థులు మనం చూస్తే, పురంధేశ్వరి గారు ఎప్పుడో రెండు వేల పద్నాలుగులో భారతీయ జనతా పార్టీలో చేరారు కాంగ్రెస్ పార్టీ నుంచి. ఆవిడ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలుగా ఉన్నారు. కొంత ఎన్టీఆర్ లెగసీ కూడా ఆవిడకు ఉంది, క్లెయిమ్ చేసుకుంటూ ఉంటారు. సీఎం రమేష్ గారు తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళి బీజేపీలో చేరారు. నరసాపురం నుంచి గెలిచిన శ్రీనివాస్ వర్మ అయితే ఆయన పక్కా బీజేపీ వాది, మొదటి నుంచి బీజేపీలో ఉన్నారు ఆయన. ఈ ఓడిపోయిన వాళ్ళలో కిరణ్ కుమార్ రెడ్డి ఇటీవలే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికలకు ఒక సంవత్సరం ముందు అనుకుంటా భారతీయ జనతా పార్టీలో చేరారు. అట్లాగే అరకులో కొత్తపల్లి గీత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీలో చేరారు. తిరుపతి క్యాండిడేట్ వరప్రసాద్ అయితే ఎన్నికలకు ముందు రోజు అదే చివరిలో వచ్చి వైసీపీ నుంచి బీజేపీలో చేరారు. సో ఈ రకంగా చూసుకున్నప్పుడు భారతీయ జనతా పార్టీకి ఇచ్చిన ఎంపీ స్థానాల్లో పర్ఫార్మెన్స్ అంత బాగా లేదనేది మనకు అర్థమవుతూ ఉంది. దాని మూలంగానే మామూలుగా అయితే జగన్మోహన్ రెడ్డికి మేబీ కడప ఒకటి రావాల్సి ఉండేది, ఇప్పుడు నాలుగు సీట్లు వచ్చినాయి. కడప విషయానికి వస్తే కూడా కడపలో కూడా వాస్తవానికి అవినాష్ రెడ్డికి వచ్చిన మెజారిటీ కంటే కడప లోక్సభ పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు వచ్చిన మెజారిటీ చాలా ఎక్కువగా ఉంది. కాకపోతే అక్కడ షర్మిల గారు పోటీ చేయటం మూలంగా కొంత తెలుగుదేశం పార్టీ ఓట్లు అటువైపు వెళ్ళాయని చెప్పి అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే అటువైపు క్రాస్ అయినాయి అనుకునేది కాదు, క్రాస్ అయినాయి. కడప పరిధిలో ఏడు అసెంబ్లీలు ఉంటే ఏడిట్లో రెండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. పులివెందుల ఒకటి, బద్వేలు ఒకటి. మిగతా కడప కావచ్చు, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, కమలాపురం ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ గెలుచుకుంది, మంచి మెజారిటీలతో గెలుచుకుంది. ఆ మెజారిటీల పరంగా చూసుకున్నప్పుడు కడప లోక్సభ కూడా సునాయాసంగా కైవసం చేసుకునే పరిస్థితి ఉండేది. కాకపోతే అక్కడ షర్మిల పోటీ చేయటం మూలంగా ఓట్లు క్రాస్ అయ్యాయి. లేకపోతే షర్మిల కనుక రంగంలో లేకుండా ఉంటే ఒక చరిత్రాత్మక తీర్పు కడపకు సంబంధించి. ఎందుకంటే కడపలో చాలా కాలంగా తెలుగుదేశం పార్టీ కడపను కైవసం చేసుకోలేకపోతా ఉంది. ఒక మహత్తరమైన అవకాశం ఈసారి మిస్ అయింది. సో ఆ రకంగా నాలుగు చోట్ల వైసీపీ గెలిచిందంటే నాలుగుటికి నాలుగు చోట్ల కూడా అదృష్టవశాత్తు క్రాస్ ఓటింగ్ మూలంగా గెలిచిందని చెప్పుకోవాల్సి ఉంటుంది.
Like, share and subscribe to Rajaneethi channel.